lulu మీద చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు అంత ప్రేమో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఈవెన్ కూటమిలో ఉన్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా అర్థం కావడం లేదు ఎందుకంత ప్రేమ. ఎకరాల ఎకరాల భూముల్ని కట్టబెట్టేస్తున్నారు. ఎందుకు కట్టబెడుతున్నారో కూడా అర్థం కావడం లేదు. అలా కట్టబెట్టడం వాళ్ళ ఎల్లో మీడియాలో ఇంకా నా సమయానికి అట్లే ఊదర కొట్టిస్తారు. ఇదిగో వచ్చేసాయి lulu, ఇన్ని వేల ఉద్యోగాలు, ఇన్ని లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి ఇంకా ఊదర కొడతా ఉంటారు. పెట్టుబడుల వెల్లువ, పెట్టుబడుల వరద, అబ్బో నా స్వామిరంగా పెట్టుబడులు వస్తున్నాయని మాయమాటలతో ఊదరగొడుతూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సాగిస్తున్నటువంటి భూపందేరం వ్యవహారాలు శృతి మించిపోతున్నాయి అనడానికి తాజాగా విజయవాడ నడిబొడ్డున ఆర్టీసీ రెండో బస్ డిపో దగ్గర ఉన్నటువంటి 5 ఎకరాల స్థలాన్ని lulu మాల్ కోసం ఇచ్చారని చెప్పేసి అనుకోవడం ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవాలి. విజయవాడ నడిబొడ్డున కొన్ని వేల ఉద్యోగాలు ఇస్తారని చెబుతున్న టీసీఎస్ కంపెనీకి కావచ్చు, లేకపోతే కాగ్నిజెంట్ కంపెనీ కావచ్చు, ఎకరా కేవలం 99 పైసల వంతున అమ్మేస్తారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం. 99 పైసలకి అమ్మేస్తున్నారు. ప్రకటనలో మాత్రం ఆయా కంపెనీలు కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నాయి, వేల ఉద్యోగాలు ఇస్తున్నాయని చెప్పేసి అంటారు. వేల ఉద్యోగాలు ఇస్తారు, వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడతారు, కానీ భూములు మాత్రం 99 పైసలకు కొంటారు, అమ్ముతారు. అదేందో మనకైతే అర్థం కావడం లేదు. ఆ క్యాలిక్యులేషన్స్ ఏందో మనకైతే అర్థం కావడం లేదు. ఇలాంటి సందర్భాల్లో అమాయకులైన సామాన్య ప్రజలకు అనేక సందేహాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు పెట్టి తమ తమ ప్రాజెక్టులు స్థాపించేవారు కనీసం 20 నుంచి 30 కోట్లు పెట్టి భూముల్ని కొనుక్కునే పరిస్థితి లేదా, ఆ స్థితిలో వాళ్ళు లేరా అనేసి ఎవరైనా సరే ఆలోచన చేస్తారు. ఎంత నీచంగా లెక్కలు వేసుకున్నా కనీసం ఎకరాకి కోటి రూపాయలైనా ఇచ్చి కొనుక్కోవచ్చు కదా అనేది ప్రతి ఒక్కరి యొక్క సందేహం. ఆ సందేహాలన్నీ ప్రశ్నలుగానే ఉంటాయి ఈ కూటమి ప్రభుత్వంలో. అలా ఉండగానే lulu మాల్ ద్వారా 1500 ఉద్యోగాలు వస్తాయంటూ విజయవాడలో ఆర్టీసీ రెండో బస్ డిపో స్థలాన్ని వారికి అమ్మేయడానికి కూడా ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. టీసీఎస్ కావచ్చు, అదేవిధంగా కాగ్నిజెంట్ సంస్థలు ఇచ్చే ఉద్యోగాలు వేరు, ఆ ఉద్యోగాలు పొందిన వారికి దక్కే జీతాలు వేరు. కానీ lulu లాంటి కంపెనీ ఎలాంటి ఉద్యోగాలు ఇస్తుంది, lulu అంటే ఏమిటి? ఒక మాల్. కేవలం కొన్ని దుకాణాలు పెట్టుకునే ఒక మాల్, ఒక పెద్ద దుకాణం అంతే. అది మొత్తం కలిపి కూడా ఒక పెద్ద దుకాణం మన భాషలో చెప్పుకోవాలంటే. ప్రతి దుకాణంలోనూ కొంతమంది కూలీలు ఉంటారు, పనిచేస్తారు. ఆ కూలీకి డబ్బులు ఇస్తారు, అంతే కదా. వాటిని మనం టీసీఎస్తో, కాగ్నిజెంట్ కంపెనీతో పోల్చుకోలేము కదా. ఆ ఉద్యోగాల్ని ఈ ఉద్యోగాలతో పోల్చుకోలేము కదా. lulu కంపెనీ వల్ల 1500 మందికి ఉపాధి దక్కుతుంది అనుకోవడం భ్రమ. ఆ మాల్లో ఏర్పాటయ్యే అనేక దుకాణాల్లో చిన్న చిన్న ఉద్యోగాలే ఎక్కువ మందికి దక్కుతాయి. మరి అలాంటి lulu మాల్ కోసం చంద్రబాబు నాయుడు గారు ఎందుకింత ఆరాటపడుతున్నాడు? ప్రభుత్వ భూముల్ని దారాదత్తం చేస్తున్నారు, ప్రజలకు ఎవరికి కూడా అర్థం కావడం లేదు. విశాఖపట్నంలో అత్యంత ఖరీదైన భూమిని లూలుకి కట్టబెట్టేశాడు గతంలో చంద్రబాబు నాయుడు గారు. వారు యూనిట్ గ్రౌండ్గా కూడా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆ స్థలం వెనక్కి లాక్కున్నాడు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చాక మళ్ళీ అదే జాగాను మళ్ళీ లూలుకి కట్టబెట్టాడు. అమరావతి రాజధానిలో కూడా లూలుకు భారీగా స్థలం ఇవ్వబోతున్నట్లు గతంలో ప్రకటన కూడా వచ్చాయి. తర్వాత తిరుపతిలోనూ lulu మాల్ వస్తుందని చెప్పేసి గట్టి గట్టిగా ప్రకటన కూడా ఇస్తున్నారు. ఇప్పుడు విజయవాడలో కూడా 5 ఎకరాల అత్యంత విలువైన భూమిని ఇస్తామంటున్నారు. మార్కెట్ ధరకే అమ్ముతున్నారా లేదా దారాదత్తం చేస్తున్నారా, ఉద్యోగాల పేరిట మాయ చేస్తున్నారా అనేది ఎవరికి కూడా అర్థం కావడం లేదు. కేవలం చిల్లర ఉద్యోగాలు ఇచ్చే lulu అనే ఒక పెద్ద దుకాణం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎందుకింత ఆరాటపడుతున్నాడో ప్రజలకు ఎవరికి కూడా బోధపడడం లే. ఈవెన్ ఈనాడు పేపర్లో కూడా రాశారు. ఏమని రాశారంటే, చూడండిపా ఏం రాశారు, విజయవాడ నగరానికి lulu రానుంది, పండిట్ నెహ్రూ బస్టాండ్ సమీపంలోని పోలీస్ కంట్రోల్ రూమ్ జంక్షన్ వద్ద ఉన్న గవర్నర్పేట టు ఆర్టీసీ డిపో స్థలాన్ని ప్రభుత్వం ఇందుకు కేటాయించనున్నట్టు తెలిసింది. lulu ఇంటర్నేషనల్ లిమిటెడ్ విశాఖపట్నం, విజయవాడలో మాల్స్ ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ రెండు చోట్ల కలిపి 1222 కోట్ల పెట్టుబడులు పెట్టడంతో పాటు 1500 మందికి ఉపాధి కల్పిస్తామని ప్రతిపాదించింది. 1200 కోట్లు పెట్టుబడి అంట, 1500 మందికి ఉపాధి అంట. ఆ ఉపాధి ఏంటయ్యా? ఏంటి ఉపాధి? ఆ దుకాణాలు పనిచేసేదాన్ని ఉపాధి అంటారు, ఉద్యోగాలు అంటారు. తర్వాత ఇంకా రాశారు, దీంతో విజయవాడలో ఆ సంస్థ మాల్ ఏర్పాటుకు అవసరమైన భూమి కేటాయింపుపై చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గట్టిగా నిర్ణయం కూడా తీసేసుకునింది. చూడండి ఎంత దారుణమో చూడండి. లూలుకి విజయవాడ పాత బస్టాండ్ని అమ్మేస్తున్నారు. ముందు ముందు ఏ భూములు ఎక్కడ ఎవరికి ఎలా అమ్ముతాడో ఆ దేవుడికే తెలియాల అని చెప్పేసి ప్రజలంతా కూడా బాధపడుతూ నవ్వుకుంటున్నారు.